Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనము ఇశ్రాయేలు 12 గోత్రాలలో 9వ గోత్రమైన ఇశ్శాఖారు గోత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇశ్శాఖారు యాకోబు కుమారుడు లేయా ద్వారా జన్మించాడు. ఇశ్శాఖారు అనే పేరునకు అర్థం ప్రతిఫలం లేదా ఫలము అని. ఇప్పుడు ఆయన పుట్టుక నుండి మరణం వరకు జరిగిన సంగతులను, ఆయన గోత్రానికి వచ్చిన ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం రండి. ఇశ్శాఖారు జననం. ఆదికాండము 30వ అధ్యాయం 17 నుండి 18 వరకు దేవుడు లేయా ప్రార్థన విని ఆమెకు గర్భఫలము అనుగ్రహించారు. ఆమె ఒక కుమారుని కనగా అతనికి ఇశ్శాఖారు అని పేరు పెట్టింది. అప్పుడు లేయా దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను అని అనుకుంది. ఇశ్శాఖారు యవ్వన జీవితం. ఇశ్శాఖారు చిన్ననాటి నుండి తన అన్నదమ్ములతో కలిసి యాకోబు గుడారంలో పెరిగాడు. ఆయన పేరు సూచించినట్టే కృషి, శ్రమ మరియు కష్టపడే స్వభావం కలవాడు. ఆయన సంతానం నెమ్మది నెమ్మదిగా పంటలు, భూములు మరియు కృషితో ప్రసిద్ధి చెందిన గోత్రంగా మారింది. యాకోబు ఆశీర్వాదం. ఆదికాండము 49వ అధ్యాయం 14 నుండి 15 వరకు తన మరణానికి ముందు యాకోబు ఇశ్శాఖారుని ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు. ఇశ్శాఖారు బలమైన గాడిద వంటివాడు. తాను విశ్రాంతి పొందిన స్థలము మధురమని చూచెను. అతడు తన భుజము వంచి భారము మోసెను. అతడు కూలీగా దాస్యమును చేసెను. దీని అర్థము ఇశ్శాఖారు గోత్రం కృషి, శ్రమ మరియు సహనం కలిగి ఉంటారు. వారు భూములను దున్ని పంటలతో జీవనం సాగించేవారు. వారు కష్టపడి ఫలితాలను పొందుకునేవారు. మోషే ఆశీర్వాదం. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 18 నుండి 19 వరకు మోషే ఇశ్శాఖారు గోత్రాన్ని ఇలా ఆశీర్వదిస్తారు. ఇశ్శాఖారు, నీ గుడారంలో ఆనందించుము. వారు ప్రజలను పర్వతముల యొద్ద కూడబెట్టి న్యాయముగా యెహోవాకు బలి అర్పింతురు. వారు జనముల యొక్క సంపాదన పీల్చుకొని వారు దాచిన ధనమును పొందుదురు. దీని అర్థం ఇశ్శాఖారు గోత్రం దేవుని సేవ నిబద్ధతతో చేస్తారు. వారు సమాజంగా కూడుకుని దేవునికి బలులు సమర్పించటంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. వారు దేవుని దయ వలన సంపద మరియు గౌరవం పొందుతారు. ఇశ్శాఖారు గోత్రం స్థలం. ఇశ్శాఖారు గోత్రము కనాను దేశంలో ఇశ్రాయేలు మైదాన ప్రాంతంలో స్థిరపడింది. అది అత్యంతమైన సస్యశ్యామలమైన భూమి. అందువల్ల వారు వ్యవసాయం, ధాన్య ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందారు. ఇశ్శాఖారు మరణం. ఇశ్శాఖారు తన జీవితం అంతా శ్రమతో, విశ్వాసంతో జీవించాడు. ఆయన తన సంతానానికి దేవుని భయము, కృషి, సంపద అనే వారసత్వమును ఇచ్చి మరణించాడు. అందువల్ల ఇశ్శాఖారు గోత్రం దేవుని సమృద్ధి మరియు భక్తికి ప్రతీకగా నిలిచింది. ఇశ్శాఖారు గోత్రం ద్వారా మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠాలు: కృషి, సహనం మరియు దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారికి దేవుడు సమృద్ధిని మరియు గౌరవాన్ని దయచేస్తారు. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులైనందుకు వందనాలు. మరుసటి వీడియోలో మరో గోత్రం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు దేవుని కృప మనల్ని కాపాడును గాక. ఆమేన్.